స్పెషల్గా ఈ కార్యక్రమం అంతా ఇంత సజావుగా జరగడానికి కారకులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజెప్తూ ఉన్నాము సొసైటీ ఫార్ వైబ్రెంట్ విజయవాడ శ్రేయస్ మిడియాడ్ అసోసియేషన్ విత్ ఆంధ్రప్రదేశ్ టూరిజం ఆనరబుల్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఫర్ విజయవాడ కాన్స్టిట్యుయెన్సీ కేసీని చిన్ని గారు ప్రిన్స్ విజయవాడ ఉత్సవ్ అండ్ జ్యువెలరీ పార్ట్నర్స్ ఆర్ బేగర్ జ్యువెలర్స్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అండ్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా పవర్డ్ బై శ్రేయస్ ఫ్యూచర్ సిటీ డెవలపర్స్ వరమహాలక్ష్మి ప్రకృతి అవెన్యూస్ ప్రైవేట్ లిమిటెడ్ యోధా డయాగ్నాస్టిక్స్ श्रेयस कॉर्पोरेट क्लब विजया डेयरी नेशनल कैंपस क्रिकेट लीग 2025, फीलिंग्स इंडिया इंस्टेंट नूडल्स श्रेयस इंपैक्ट फाउंडेशन श्रेयस उत्सव बॉटला डायनमिक्स विजया डेयरी हेचर टी ग्रूप आंध्र क्रिकेट असोसीयेषन अलागे पृथ्वी टोयोटो अलागे గారపాటి ర్యాం కార్ హోటల్స్ ఆర్ ఆర్ ఫార్చ్యూన్ మురళి పార్క్ అండ్ మురళి రిసార్ట్ విజయవాడ ఉత్సవాలు కనకదుర్గమ్మ వారి సాక్షిగా ఈరోజు రోడ్ రోడ్లో కూడా అద్భుతమైన ర్యాలీ జరిగింది అందులో శంఖనాథం దగ్గర నుంచి గారడి అలాగే కూచిపూడి కళా బృందాలు డప్పులు కొమ్ముకో కొమ్ముకోయ పులివేషాలు లంబాడీ వేషాలు తప్పెట గుళ్ళు అలాగే గుస్సాడి కర్ణాటక కాంతార బుట్టబొమ్మలు కేరళ డ్రమ్స్ లంబాడీ వేషాలు పగటి వేషాలు కీలుగుర్రాలు బీరప్ప డోలు డప్పులు బేతాళ సెట్టు గుర్రల డాన్సు థీమ్మారు అలాగే అరుకు దింస పోతురాజులు వీరగాస అఘోర గురవయ్యలు కర్రసాము తప్పిటగుళ్ళు లాంటి ఎన్నో అద్భుతమైనటువంటి సాంస్కృతిక ప్రదర్శనలు జరిగాయి